శారాజీపేట గ్రామంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి మంగళవారం రోజున శారాజీపేట ఎంపీటీసీ కావ్యశ్రీ రామ్ నర్సయ్య, ఆలేరు మూడవ వార్డు తాజా మాజీ కౌన్సిలర్ బేతి రాములు ముప్పై కుర్చీలను అందజేశారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధికి అడగగానే ముప్పై కుర్చీలను అందజేసిన దాతలకు పిహెచ్సి వైద్యాధికారిని డాక్టర్ భార్గవి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా దాతలు మాట్లాడుతూ పిహెచ్సి అభివృద్ధికి ఎలాంటి సహాయం కావాలన్నా తాము చేయడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ఆలేరు పట్టణ అధ్యక్షులు పుట్ట సరాబు సంతోష్, అంజన్ కుమార్, ఆసుపత్రి సిబ్బంది శోభారాణి, అనుజ, సునీల్, ఫజల్, మరియమ్మ, పార్వతి తదితరులు పాల్గొన్నారు.
ఇదే పేర్లు మొన్న మొన్న కలెక్టర్ వచ్చిన రాసిన పేరు డాక్టర్ భార్గ భార్గవి.
అందరికీ నమస్కారం. ఈరోజు గతంలో మా మేడం గారు అనుజ గారు మరి మా డాక్టర్లు గారు ఓ సందర్భంలో మాకు హాస్పిటల్లో కొన్ని సవలతులు ఇబ్బంది అవుతున్నాయండి అని చెప్పారు. ఊర్లో కూడా కొన్ని కార్యక్రమాలు చేయడం సందర్భంలో గుర్తు చేస్తారు. ఆ సందర్భంలో ఒక ఇరవై కుర్చీలు కావాలి, మేము ఆశా వర్కర్లు మీటింగ్ పెట్టుకుంటే చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి దృష్టికి తీసుకురావడం జరిగింది. సరే, మేము ఒక మాట ఇచ్చాం. హాస్పిటల్ అంటే మన ఊరు, మన ఊరు అంటే హాస్పిటల్. ఇక్కడ వాళ్ళు చూసి ఇక్కడ నర్సులు కానీ వీళ్ళు కానీ మనం మనకే పనిచేస్తారు కాబట్టి మనం కూడా వాళ్ళకి ఏదో సాయం చేయాలనే ఆలోచనతోటి కుర్చీలు ఇప్పిద్దామని ఆలోచన చేశాం. ఇవి నా వంతుగా ఇరవై కుర్చీలు ఇప్పించడం జరుగుతుంది. మరియు గత గత ఇంకా ఎప్పుడైనా ఏదైనా సందర్భం వస్తే, సమయం వస్తే కూడా మేము సహకరిస్తాం హాస్పిటల్కి. మీరు కూడా డాక్టర్లు అందరూ కూడా మా విలేజ్లో చుట్టుపక్కల విలేజ్లో వచ్చే పేషెంట్లందరికీ మంచిగా చూసి మంచి పేరు తెస్తే శారాజీపేట హాస్పిటల్కి మంచి పేరు వస్తుందని మీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ అవకాశం.
అందరికీ నమస్కారం. మండల ప్రాథమిక హెల్త్ సెంటర్ శారాజీపేటలో మేము మొన్న గతం వారం రోజుల క్రితం వచ్చినప్పుడు ఆశా వర్కర్ల మీటింగ్ జరుగుతున్నది. ఆ రోజు వాళ్ళకు వసతులు లేక కింద కూర్చొని మీటింగ్ జరుగుతుంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులను చూసి మేడం గారు, డాక్టర్ గారు చెప్పడం జరిగింది మాకు, మా ఆశా వర్కర్లు మీటింగ్ రోజు ఇబ్బంది అవుతుందని. ఆ రోజు మేము చూసి గమనించినాం కాబట్టి ఆ రోజే కుర్చీలు ఇస్తామని అన్నాం. నా వంతుగా పది కుర్చీలు నేను ఇవ్వడం జరిగింది. హెల్త్ సెంటర్కు ఎలాంటి అవసరం ఉన్నా కూడా మరి ఒకసారి కూడా ఇంకా ఏదైనా అవసరం ఉంటే కూడా చేస్తామని డాక్టర్ గారు తెలియజేయడం జరుగుతుంది.